హలో అండి, welcome to my channel మీతో అలా. ఈ పువ్వులన్నీ మన మొక్కల్లోటివండి. ఎన్ని పువ్వులు కాచాయో అండి అసలు. వీటన్నింటినీ చక్కగా మాలలు కడదామని ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇవైతే ఎంత సువాసన వస్తున్నాయో అండి అసలు. ఇల్లు మొత్తం ఎంత మంచి వాసన వస్తూ ఉందో. ఇలా దండలు కడుతూ ఉంటే సడన్గా వర్షం స్టార్ట్ అయ్యిందండి. అసలు ఈ సీజన్ మొత్తం ఎంత బాగుంటుందో కదండి. నాకైతే చాలా ఇష్టమైన సీజన్ అండి ఇది. ఇలా వర్షం పడుతున్నప్పుడు మొక్కలు భలే అందంగా కనిపిస్తాయండి. చక్కగా ఇవి డ్యాన్స్ వేస్తున్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఎంత రీఫ్రెష్ అవుతాయో అండి. ఈ వర్షానికైతే చాలా అందంగా ఉంటాయి. ఇలా వర్షం పడుతూ ఉంటే అసలు ఏ పని చేయాలనిపించదండి. అలా కూర్చొని చక్కగా వర్షాన్ని ఎంజాయ్ చేయాలనిపిస్తుంది. ఈ సీజన్లో ఎలాంటి మొక్కైనా చక్కగా బ్రతుకుతుందండి. సో మొక్కలు నాటాలి అనుకునే వాళ్ళైతే ఈ సీజన్లో అలా నాటేసుకున్నా కూడా చాలా బాగా పెరుగుతాయి. మనకెంత చిన్న స్థలం ఉన్నా కూడా ఒక్క మొక్కనైనా పెంచడానికి ట్రై చేయండి. అది ఇచ్చే హ్యాపీనెస్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా వర్షం పడుతున్నప్పుడు వీటిని చూస్తున్నా కూడా మనకు మంచి రిలాక్సేషన్గా ఉంటుంది. వర్షం అయితే లైట్గా తగ్గిందనిపించిందండి. ఇక ఈ మొక్కల్ని చూసి కాఫీ అయితే ఇలా పెట్టుకొని వచ్చాను. నాకు మా వారికి ఇద్దరికి ఇలా కాఫీ చేసుకొని అలా బయట కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉంటే ఎంత బాగుంటుందో అండి. మన లైఫ్లో జరిగే చిన్న చిన్న మూమెంట్స్ని మనం ఆస్వాదించగలగాలి. అప్పుడే మనకు లైఫ్ అనేది చాలా బాగుంటుంది. మా ఇంటి దగ్గర చాలా ఆవులు ఉంటాయండి. సో అవి కూడా ఇలా వర్షంలో తడుస్తూ వర్షాన్ని ఎంజాయ్ చేస్తున్నాయి అనిపించింది. ఇక నేను కూడా ఇలా బయటకు వచ్చి అలా కూర్చొని కాఫీ తాగుతూ వర్షాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. మూమెంట్స్ని ఎప్పుడూ మనం అందంగా క్రియేట్ చేసుకోవాలండి. అప్పుడే మనకు లైఫ్ అనేది బోర్ కొట్టదు.
మా వారి ఫ్రెండ్స్ అయితే ఈ బిస్కెట్స్ని తీసుకుని వచ్చారండి. ఇవి బాంబే నుంచి తీసుకుని వచ్చారన్నమాట. ఇవైతే మేము చిన్నప్పుడు తిన్న కొబ్బరి బిస్కెట్స్ లాగే ఉన్నాయండి. సో నాకైతే ఇది బాగా నచ్చింది. అలానే ఇదో వెరైటీ ఆఫ్ చాక్లెట్స్ కూడా తీసుకుని వచ్చారు. సో వీటిని తింటూ అలా కాఫీ తాగుతూ అలా కాసేపు అయితే ఎంజాయ్ చేసాం. ఇక అలా కూర్చొని ఉంటే మనం వర్క్స్ అవ్వవు కదండి. సో ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఇలా బీరకాయ పచ్చడి చేశానండి. బీరకాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. మనం వేడిగా రైస్ చేసుకొని ఇలా కాస్త పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇక ఇలా శనగ్గింజల రసం అయితే పెట్టానండి. ఈ రెసిపీని కూడా నేను ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను. సో ఒక్కసారి ఎవరైనా కావాలంటే ఆ రెసిపీని ట్రై చేయొచ్చు. ఇలా సింపుల్ డిషెస్తో మనమైతే లంచ్ని బాగా ఎంజాయ్ చేయొచ్చండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదైతే మా అమ్మమ్మ నాకు నేర్పించింది అన్నమాట. సో తనైతే ఇది చాలా ఎక్కువగా చేసేది, నాకైతే చాలా ఇష్టం అండి. ఇక పిల్లలందరూ ఉంటే ఏదో ఒకటి స్పెషల్ చేయాలని అడుగుతూ ఉంటారండి. సో వాళ్ళ కోసం అయితే ఇలా చికెన్ పకోడా చేస్తూ ఉన్నాను. మనం ఆల్రెడీ ఇవి మొత్తం కలిపేసి ఫ్రిడ్జ్లో 2-3 అవర్స్ పెట్టేసుకున్నామంటే మనకు చికెన్ పకోడా అనేది చాలా టేస్టీగా వస్తుందండి. పిల్లలు ఉన్నప్పుడు ఇది చేయము అది చేయము అని కంప్లైంట్ చేయడానికన్నా వాళ్ళకి నచ్చింది ఇలా సింపుల్ వైనా మనమే చేసి ఇచ్చామంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి ఫుడ్. ఇలా మనం కాస్త కాజు అండ్ కరివేపాకును ఇలా ఫ్రై చేసుకుని వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. సో పిల్లలు కూడా చక్కగా తింటారు. ఈరోజు ఉదయాన్నే అయితే ఇలా మార్నింగ్ ఎంత బాగుందో అండి. నిన్న అంత వర్షం పడింది కదండి, ఈరోజు ఉదయాన్నే ఇలా సూర్యుడైతే వచ్చేస్తూ ఉన్నాడన్నమాట. వర్షం పడిన తర్వాత ఇలా చాలా ఎండ వస్తుందండి. మార్నింగ్స్ అయితే చాలా బాగుంటాయండి. అప్స్టేర్ పైకి వెళ్ళామంటే ఎంత ప్లెజెంట్గా కనిపిస్తూ ఉంటుందో. ఇలాంటివన్నీ మనం మార్నింగ్ లేచినప్పుడే మనకు కనిపిస్తాయండి. మనము 7-8 వరకు నిద్రపోయామనుకోండి, ఇవన్నీ మిస్ అవుతూ ఉంటాం. నేను ఆల్మోస్ట్ మార్నింగ్ పర్సన్నే కనుక మార్నింగ్ అయితే 5 to 5:30 లేచేస్తూ ఉంటాను. అలా ఒక కాఫీ తీసుకొని ఇక్కడ కూర్చొని అలా అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడిని చూస్తూ నా కాఫీని చక్కగా ఎంజాయ్ చేస్తానండి. ఇలాంటి చిన్న చిన్న మూమెంట్స్ అంటే నాకు చాలా ఇష్టం అండి.
ఇక పైన ఉన్న హాల్లో కూడా ఇలా ఎండ పడుతూ ఉందన్నమాట. సో విండోస్ అన్నింటినీ ఓపెన్ చేసి పెట్టేశాను. ఈ సీజన్లో మనకు ఇల్లు మొత్తం స్మెల్ వస్తూ ఉంటుందండి. ఎందుకంటే వర్షాలు పడుతూ ఉంటాయి కదా. సో మనం అన్నీ క్లోజ్ చేయడం వల్ల మనకు ఒకలాంటి స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. సో ఇలా మార్నింగ్స్ మనం చక్కగా ఇంట్లోకి సన్ డైరెక్ట్గా పడేటట్లు ఓపెన్ చేసి పెట్టామంటే మనకు ఇల్లు మొత్తం మంచిగా డ్రై అవుతూ ఉంటుంది. ఇక ఇక్కడే నా బుక్ షెల్ఫ్ ఉంటుందండి. నేను చాలా ఇష్టంగా దీన్ని అయితే ఏర్పాటు చేసుకున్నాను. దీన్ని కూడా కాసేపు ఇలా ఓపెన్ చేసి పెట్టేశాను. ఏ కాస్త సమయం దొరికినా అలా కూర్చుని బుక్ చదవడం నాకు చాలా ఇష్టం. అలా నా దగ్గర చాలా బుక్స్ ఉన్నాయండి. ఇంకా చాలా బుక్స్ ఉండేవండి, చాలా మిస్ అయిపోయాయి అన్నమాట. ఉన్న వాటన్నింటినీ ఇలా చక్కగా పెట్టుకున్నాను. ఇలా కింద ఉన్న హాల్లో కూడా చక్కగా ఎండ పడుతూ ఉందన్నమాట. మా కన్నయ్య ముఖం పైన పడుతూ అది ఎంత బాగుందో కదండి. నాకైతే అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తూ ఉంటుంది. అంత అందంగా ఉంటాడు మా కన్నయ్య. ఇక ఇంటి ముందు మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని ఇంట్లో కూడా మొత్తం ధూపం వేసుకున్నానండి. ఈ సీజన్లో ఇలా అప్పుడప్పుడు ధూపం వేస్తూ ఉంటే మనకు మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. మన బ్రెయిన్కి అది చాలా రిలాక్సేషన్ ఇస్తుందండి. సో 2 డేస్కి వన్స్ అయినా చక్కగా ఇలా ధూపాన్ని వేసుకోండి. మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే మనకు కంపల్సరీ వస్తుంది. ఇక నేనైతే ఇలా ఇల్లు మొత్తం ధూపం వేసుకున్నానండి. ఇలా ఇల్లు మొత్తం ధూపం వేసుకొని నేను కట్టిన మాలని అలా శివయ్యకు అలంకరించి చక్కగా పూజగది మొత్తం ధూపం వేసి ఇలా దీపం అయితే పెట్టుకున్నానండి. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా దీపారాధన చేసుకోవడం చాలా మంచిదండి. మనకు కూడా మంచి పాజిటివ్ ఎనర్జీని అయితే ఇస్తుంది. ఇలా దీపారాధన చేసుకుని హాల్లోకి వస్తూనే అమ్మ వచ్చిందండి. ఇలా తను నెమలి ఈకలనైతే తీసుకొని వచ్చిందనమాట. ఇవైతే ఇక పైన ఉన్న మా కన్నయ్యకు అలంకరించాలండి. ఇవైతే నాకు భలే నచ్చాయి.
ఈ వర్షాలకి ఈ పిచ్చుకలకైతే ఫుడ్ అస్సలు దొరకడం లేదనుకుంటా అండి. చాలా ఎక్కువ ఇక్కడికి వస్తూ ఉన్నాయన్నమాట. సో వాటికి కూడా ఇలా మార్నింగే చక్కగా ఫుడ్ వేసి నీళ్లు పెట్టి ఇక అలానే అక్కడ కూర్చొని చూస్తూ ఉన్నాను అన్నమాట. ఇలాంటివన్నీ చాలా హ్యాపీనెస్ ఇస్తాయండి మనసుకి. నా రైనీ డేస్ అయితే ఇలా హ్యాపీగా సాగుతూ ఉన్నాయండి. మీరు కూడా ప్రతిరోజుని ఎంజాయ్ చేస్తూ మన లైఫ్ని లీడ్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.